ఈరోజు మనము ఇందును ఈ కొబ్బరి నుండి మంచి ఆయిల్ మా గానుగులో వేసి తయారు చేద్దాం రాండే. చూడండి ఎంత బాగుండదు ఈ కొబ్బరి. ఈ కొబ్బరి నుండి మనము స్వచ్ఛమైన ఆయిల్ గానుగు నుంచి తీస్తున్నాం. ఇప్పుడు మీరే చూడండి ఎంత బాగా ఆయిల్ వస్తుందో ఈ గానుగు నుంచి. ఇందులో మనము గానుగులో ఈ కొబ్బరి వేయగానే చూడండి ఎట్ట పొడి పొడి అయిపోతా ఉండదో. ఇట్ట పొడి పొడి అయిపోయి కొద్దిసేపు అయ్యాక మనకి స్వచ్ఛమైన కొబ్బరి నూనె అనేది మనకి గానుగ నుంచి వస్తుంది. ఇందులో వచ్చిన స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనము మన షాప్లో పెట్టి అమ్ముకుంటామని మాట. అంత స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఈ కొబ్బరి నూనె మనకి వస్తుంది. ఈ కొబ్బరి నూనె మనము తలకి వాడుకోవడానికి మరి తినడానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. అంటే కుకింగ్ పర్పస్కి, ఎయిర్ పర్పస్కి రెండిటికి ఇదే మనకి యూజ్ అయ్యే ఆయిల్. చూడండి ఎంత బాగా ఆయిల్ వస్తుండదో, మంచి తెల్లగా ఎంత క్వాలిటీగా వస్తుందటంటే సూపర్ వస్తుండది. దీన్ని మనము తలకి రాసుకోవడానికి కానీ కుకింగ్ పర్పస్ కానీ సూపర్ ఉంటుంది. చాలా తక్కువ ధరకే మనము మన షాప్లో పెట్టే దీన్ని ఈ ఆయిల్ అమ్ముతున్నాం అన్నమాట. హెయిర్కి అయితే చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. హెయిర్కి వాడేటప్పుడు దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మనము తలకు కానీ రాసుకున్నామనుకో అబ్బో సూపర్ ఉంటుంది. అందువలన మీకు చాలా తక్కువ ధరకే మన షాప్లో ఈ కొబ్బరి నూనె అనేది దొరుకుతుంది అన్నమాట. చూడండి ఎంత మంచి కొబ్బరితో పడతామంటే మేము ఈ ఆయిల్ని మంచి నెంబర్ వన్ కురిడి కొబ్బరి నుంచి ఆయిల్ తీస్తాం మేము. అంత బాగుంటుంది అన్నమాట ఈ ఆయిల్. ఇలాంటి ఆయిల్ మీకు ఏడ దొరకదు, దొరికినా కానీ చాలా ఎక్కువ రేట్ అయితే మీకు ఉంటుంది. కానీ మా దగ్గర చాలా తక్కువ ధరకే మేము ఈ ఆయిల్ని ఇస్తున్నాము. చూడండి ఎంత బాగా తిరుగుతుందో ఈ మంచి కొబ్బరి అనేది తిరిగి తిరిగి కొంచెం పొడి అయ్యి మనకి స్వచ్ఛమైన ఆయిల్ని మనకి ఈ మిషన్ నుంచి ఇస్తుంది అన్నమాట. ఈ గానుగ నూనెలు వాడడం వల్ల మనకి చాలా లైఫ్ అంటే మన ఫ్యూచర్ మన లైఫ్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందువల్ల మీరు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే గానుగ దగ్గర పట్టించుకున్న ఆయిల్ వాడితేనే మీకు ఒంటికి కానీ హెయిర్కి కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఇట్లాంటి ఆయిలే వాడండి. చూసినారా ఎంత పొడి పొడి అయ్యి ఉండదో, ఆయిల్ మాత్రం మామూలుగా రావట్లేదు, సూపర్ వస్తుంది కొబ్బరి నూనె. ఇంత స్వచ్ఛమైన నూనె మీకు ఏడైతే దొరకదు. ఎంత బాగుండదో చూడండి, ఎంత బాగా ఆయిల్ వస్తుండదో. ఆయిల్తో పాటు కొంచెం కొంచెం పొడి కూడా పడతా ఉండదు కింద.
ఆ పొడి అనేది దాంట్లోనే ఆగిపోయి స్వచ్ఛమైన ఆయిల్ అన్నది ఇట్లా మొత్తం కారి అక్కడ జల్లెడ పెట్టుంటాం మనము, ఆ జల్లెడలో పడుతుంది. పడి స్వచ్ఛమైన ఆయిల్ మనకి ఆ గిన్నెలో పడుతుంది. ఆ గిన్నెలో పడ్డ ఆయిల్ని మనము ఒక రోజు మొత్తం పక్కన పెట్టేస్తే మనకి స్వచ్ఛమైన ఆయిల్ ఫిల్టర్ అయిపోద్ది అనమాట. ఆ ఆయిల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ మనము కదిలీయకుండా ఒక పక్కన పెట్టేయాల. అప్పుడు మనకి స్వచ్ఛమైన ఆయిల్ అనేది తయారవుతుంది. అంత బాగా అంత నెంబర్ వన్ ఆయిల్ మనకి ఎక్కడ దొరకదు, ఓన్లీ గానుగుల దగ్గర దొరికిద్ది. అంత మంచి ఆయిల్ ఇప్పుడు మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం చూడండి. గానుగుల నుంచి వచ్చే ఈ ఆయిల్ అనేది అంత బాగుంటుంది. చూసినారా, ఆ గిన్నెలోనే మనం పెట్టేది చూడండి. మనకి ఆ ఆయిల్తో పాటు కొంచెము ఆ పొడి అనేది పడతా ఉంటుంది. గిన్నెలో పడిన పొడిని తీసే మళ్ళీ పైన వేస్తామన్నమాట. వేస్తే మనకి మళ్ళీ అందులో నుంచి కూడా ఆయిల్ వస్తుంది. ఈ రంధ్రంలో నుంచి వచ్చే పొడిని మనము క్లీన్ చేసే మొత్తం తీసేస్తున్నాం చూడండి. మొత్తం క్లీన్గా మొత్తం తీసేయాలి ఇందులో నుంచి వచ్చే పొడిని మొత్తం. ఆ ప్లేట్లో ఉన్నది మొత్తం మనం తీసేస్తున్నాం. ఆ పడి పొడి మొత్తం ఇందులో పడి ఉంటుంది కదా, ఆ పొడి మొత్తము మొత్తం తీసేస్తున్నాం చూడండి. ఆ పొడిని మొత్తం మళ్ళీ తీసి మళ్ళీ పైన పైన వేస్తామన్నమాట మనము. ఆ ఆ గానుగులోనే వేస్తే మళ్ళీ అందులో నుంచి కూడా మనకి ఆయిల్ అనేది వస్తుంది. ఆ కింద పడ్డ పొడి కూడా వేస్ట్ అవ్వదు, మనకు ఆయిల్ అనేది వస్తుంది. చూడండి, దాంట్లోనే వేసేసినాం మనము. మళ్ళీ మొత్తం ఆ ప్లేట్ మొత్తం క్లీన్ చేసేద్దాం. క్లీన్ చేసేస్తే ఆయిల్ అనేది అయిపోవడానికి వచ్చి ఉండదు అనమాట. ఆయిల్ అనేది అయిపోవడానికి వచ్చి ఉండదు కాబట్టి మనం ఆ ప్లేట్ని క్లీన్ చేస్తా ఉంటాం. చూడండి ఎంత బాగా మొత్తం క్లీన్ చేసేసినామో. మొత్తం దాన్ని ఎత్తి మళ్ళీ దాని మీద దాని మీద వేసేస్తే అందులో ఉన్నది కూడా ఆయిల్ అనేది మనకి దిగిపోద్ది. చూడండి ఎంత స్వచ్ఛమైన ఆయిల్ ఉంటుందో అంటే అంత స్వచ్ఛమైన ఆయిల్ ఉంటుంది. లాస్ట్ చూడండి పిండి ఎట్టా ఉంటుందో అట్ట పొడి పొడి అయిపోతుంది అన్నమాట, చెక్క మాదిరి రౌండ్ రౌండ్ కట్టి. ఆయిల్ అన్నది ఇంకా దాంట్లో నుంచి లేదనమాట. అట్లా అయిపోయినాక లాస్ట్కి ఇట్ట అయిపోద్ది. అయిపోయిన తర్వాత చూసినారా మనకి ఎంత ఆయిల్ వచ్చి ఉంటుందో. ఈ ఆయిల్ మనము ట్వంటీ ఫోర్ అవర్స్ కదిలీకుండా పెట్టిన తర్వాత ఒక బాటిల్లో పోసి చూస్తే మీకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగుండదో ఆ బాటిల్లో. ఒక రోజు తర్వాత మనం తీసే ఈ బాటిల్లో పోసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఈ ఆయిల్ ఎంత బాగుండదో చూడండి, ఎంత క్వాలిటీగా ఉండదో. దీన్ని మనము కుకింగ్ పర్పస్ వాడచ్చు, హెయిర్ పర్పస్ కూడా వాడచ్చు. ఎందుకంటే నెంబర్ వన్ కురిడి కొబ్బరితో తయారు చేసిన ఆయిల్ ఇదే. దీన్ని మీరు కుకింగ్ పర్పస్కి, హెయిర్ పర్పస్కి వాడుకోవడానికి అయితే మీకు సూపర్ ఉంటుంది. మా దగ్గర దొరికినంత తక్కువ ధరకే మీకు ఏడ దొరకదు ఈ ఆయిల్. మా దగ్గర మాత్రం నెంబర్ వన్ ఆయిల్ మీకు దొరుకుతుంది. ఇలాంటి మంచి ఆర్గానిక్ ఆయిల్ కోసము ఎలా తయారు చేయాలి ఏమి అని తెలుసుకోవడం కోసము మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. అప్పుడు ఇలాంటివి మీకు చాలా తెలుస్తాయి.